Welcome to కమ్మటి అమ్మ వంటకండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు లేటెస్ట్ వీడియో వస్తుందండి. ఈరోజు ఒకే దోశ పిండితో నాలుగు రకాల ఐటమ్స్ ఎలా చేసుకోవాలో ఒకటే రోజు చూపిస్తానండి. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీకు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు చెప్పండి. ఈరోజు అయితే దోశ పిండి అనే కదా, అలసందలతోన అలాగే బొరుగులతో దోశ పిండి తయారు చేసుకుంటాను. చూడండి ఎలా చేయాలో. చూడండి, ఇక్కడ ఈ కప్పుతో మూడు కప్పులు బియ్యం తీసుకుంటాను. ఇదే కప్పుతో మనం అలసందలు కానీ తీసుకున్నామండి. ఇక్కడ నేను హైబ్రిడ్ అలసందలు తెల్లవండి ఇవి. మనకి నాటివి ఉంటే కానీ నాటివి కానీ వేసుకోండి. అలాగే ఒక స్పూను మెంతులండి. కడిగి మనం ఉదయమే నానబెట్టేసుకుంటే సాయంత్రం కల్లా నానిపోతాయండి. మనం కడిగి నానబెట్టేసుకుందామండి. అలాగే ఇక్కడ బొరుగులు ఒక సేరు బొరుగులు తీసుకుంటున్నామండి. మనం ఇదే సేరుతో బియ్యం కానీ తీసుకున్నాం చూడండి. మనం నీళ్ళు వేసి ఇవి కానీ నానబెట్టేసుకుందాము. కొంచెం నానబెడితే మెత్తగా అవుతాయండి. మనం మిక్సీ పట్టేటప్పుడు పిండిలోకి కలిసిపోతాయి బొరుగులు. వాటర్ తీసేసి బొరుగులు మాత్రమే తీసేసుకుందాం. అలా పిండి తీసేసుకోండి బొరుగులు. ఈ మధ్య చాలా రోజులు అంటే మీకు వీడియోలు పెట్టలేకపోయినానండి, కొంచెం టైం లేక. అలాగే మనం నానబెట్టిపోయిన అలసందలు, బియ్యము, మెంతులు నానేసినాం కదా, బాగా నానిపోయినాయి చూడండి. వాటర్ అంతా పక్కకు తీసేసుకున్నామండి. మనం అలసందలు దాంట్లో పడిండేటి కానీ దీంట్లో వేసేసుకోండి. మనం ఈ వాటర్ కానీ పడేయకుండా అట్లే పెట్టుకోండి. మనం ఇదే వాటర్ వేసి పిండి ఆడిచ్చేసుకున్నాము. అలాగే మనం నానబెట్టి పెట్టేసుకున్నాం కదా బొరుగులు, ఇవి కానీ వేసి ఒకసారి అన్ని నీట్గా కలిపేసుకున్నామండి. ఒకసారి కలిపేసి మనం మిక్సీ జార్ రేపు వేసుకున్నాము. మనం పక్కన ఉంచి పెట్టుకున్న వాటర్ కానీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టేసుకున్నామండి. ఆ మిక్సీ గిన్నె పని చేయలేదండి, నేను వేరే మిక్సీ గిన్నెలో వేసిన చూడండి. మనకు స్మూత్గా ఆడించుకుంటే సరిపోతుందండి పిండి. అలాగే మరియు ఒకసారి కానీ వేసి ఆడిచ్చేసుకున్నామండి. అన్నీ ఇలాగే వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఆడిచ్చేసుకోండి. స్మూత్గా, ఎంత స్మూత్గా ఉంటే పిండి అంత బాగుంటుందండి. చూడండి, అంతా అలాగే ఆడిచ్చేసుకుంటున్నా. గ్రైండర్కి అయితే అదే ఒకటేసారి వేసుకుంటారండి. మనం ఇంట్లో మిక్సీకి పట్టుకునేప్పుడు మటుకు ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకోవాలా. చూడండి, అంతా పట్టేసుకున్నాను.
ఒకసారి గింటితో కలిపేసి మూసి పెట్టేసుకుందామండి. నైట్ అంతా ఉందంటే బాగా పొంగుతుందండి. మనం పనుకునేటప్పుడు ఇట్లా ఆడిచ్చి పెట్టేసుకున్నామంటే పద్దెన కల్లా బాగా పొంగుతుంది. చూడండి, ఇప్పుడు సగానికి ఉంది కదా, పద్దెన కల్లా పైదాన వస్తుందండి. చూడండి, ఉదయం అయింది. చూడండి ఎంత లైట్గా పొంగింది పిండి. మనం ఆడించుకునే దాంట్లో ఉంటుందండి. చూడు, బాగా పొంగింది కదా పిండి. మనం ఒకసారి అంతా కలిపేసి ఒక గిన్నెలో తీసుకుందామండి. మీ ఇంట్లో కానీ పిల్లలు ఒకరు పొంగనాలు ఇష్టము, ఒకరికి పకోడీ అంటే ఇష్టము దోసపిండితో, ఒకరికి ఊతప్పం అంటే ఇష్టము, అలా ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. ఎందుకంటే పిల్లల ఇష్టాన్ని ప్రకారం మనం ఇంట్లో ఈ చేస్తాం కదా, వాళ్ళందరికీ ఇష్టమైనట్లు నేను చేసి చూపిస్తున్నాను. తప్పకుండా మీరు కానీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, ఒక గిన్నె తీసేసుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం సోడా అండి, వంట సోడా. మన దోశ కదా, ఇష్టం లేని వాళ్ళు వంట సోడా అవాయిడ్ చేయండి. చూడండి, దోశ వేసుకున్నాము. కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాము. దోశ కాలిందండి. మరొక దోశ వేసుకున్నామండి. అలాగే ఇది కారం దోశ వేస్తున్నానండి. ఒకటి ప్లెయిన్ దోశ వేసినా కదా, ఒకటి కారం దోశ వేస్తాను. అలాగే నెయ్యితో కలుస్తానండి ఇది. చూడండి, ఇది కానీ కాలిపోయింది. ఇది పక్క తీసేసుకున్నాను. కొంచెం ఎర్రగారంతో పల్లీల చట్నీతో సర్వ్ చేయండి. అలాగే మనకి ఇప్పుడు ఊతప్పం కోసం మళ్ళీ పిండి తీసుకున్నానండి. అలాగే ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, మీ స్పైసీనెస్ని బట్టి మీ ఇంట్లో వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర అండి. ఇంకా వీలైతే క్యారెట్ కానీ తురుము వేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా వంట సోడా అండి. అలాగే కొంచెం జీలకర్ర అట్లా నలిచి వేసేద్దండి. ఆల్రెడీ నీకు మూత పెట్టి దోశ వేసినాం కదా, పెనం వేడి మీదగానే ఉంది. కొంచెం సిమ్లో పెట్టి కలుపుకుంటాను. మనం ఊతప్పంగా వేసేద్దామండి. ఏముందండి, ఒకే దోశ పిండితో పిల్లలకి ఇష్టమైన రెసిపీస్ ఇట్లా చేసేయచ్చు. చూడండి, ఈ ఊతప్పం అనేది రెండు సైడ్లో కాల్చండి, అప్పుడే మనకు రెండు పక్కల కాలి టేస్ట్ బాగుంటుందండి. ఒకటి రెడీ అయింది చూడండి, ఇంకొకటి వేసుకున్నాము. వీలైనంత పలసాగా తిక్కండి. అలాగే నెయ్యి నెయ్యితో కాలుస్తానండి ఈ ఊతప్పము. ఒకటి నూనెతో వేసినాను, ఇది నెయ్యితో వేస్తున్నాను. నెయ్యి వేసి కాలిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నాకు ఇంట్లో నెయ్యి ఇది. ఒక సైడ్ కాలింది, ఇంకొక సైడ్ తిప్పేసుకున్నామండి.
మా వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. చూడండి, మరోవైపు పెట్టడం కానీ రెడీ అయిపోయింది. ఇది కానీ పెట్టేసుకున్నామండి, ప్లేట్ కానీ పెట్టేసుకున్నాము. ఎర్రగారము అలాగే పల్లీల చట్నీ అండి. ఇది సూపర్గా వచ్చినాయి చూడండి, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇక్కడ దోశ పిండితో పకోడీలు చేస్తున్నానండి. పకోడీ కోసం కొంచెం ఉప్పు, సోడా పొడి వేసిన చూడండి, వంట సోడా, అలాగే పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర అండి. ఆల్రెడీ పొయ్యి మీద ఆయిల్ పెట్టేసినానండి, కలిపేసుకున్నాము. మన పకోడీలు మాత్రం అంత నీట్గా కలిపేసుకొని వేసేసుకున్నామండి. ఆయిల్ కానీ నీట్ ఎక్కింది, కొంచెం తడిచేయి అనుకొని వేస్తాను చూడండి. మనం ఇంట్లోనే, మనం బయట ఇప్పుడు పోతే అది కావాలి ఇది కావాలని తింటుంటారు కదా, అలాగే మనం ఇంట్లో కానీ చేసేయచ్చండి. పిల్లలు ఒకరు తినేది ఒకరు తినారు ఇప్పుడు కాలంలోన. చూడండి, పకోడీలు కానీ కాలిపోయినాయి, ఒక ప్లేట్లో తీసేసుకున్నాము. ఒక ప్లేట్లో కానీ పెట్టేసుకున్నామండి. దీనికి కానీ ఎర్రగారము అలాగే పల్లీల చట్నీ అండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఈ గుంత పొంగనాల కోసం చిన్నగా కట్ చేసిపోయిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర అండి, అలాగే కొంచెం ఉప్పు, వంట సోడా అండి. స్టవ్ ముట్టించేసి పెట్టేసుకున్నాను చూడండి. కొంచెం ఆయిల్ కానీ వేసేసుకున్నాము. ఇప్పుడు దోశ పిండి వేసేసుకున్నామండి. పొంగనాలు పెనానికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేయండి. అలాగే మూత పెట్టేసి చిన్న మంట మీదే కాల్చుకోండి ఎప్పుడన్నా కానీ గుంత పొంగనాలు అనేవి. అప్పుడే మనకు లోపలదన్నా కానీ బాగుంటాయండి టేస్టు. ఒకటి ఒకటి కాలినాక తిప్పేయండి ఎప్పుడన్నా కానీ, ఒక సైడ్ కాలే వరకు వెయిట్ చేయండి. మీకు ఈ నాలుగు రెసిపీస్ మీకు నచ్చినట్లయితే విడివిడిగా కావాలన్నా కానీ ఆల్రెడీ పెట్టినా చూడండి, కలిపి చేసినా కానీ విడివిడిగా పెట్టినానండి. మీకు నచ్చినట్లయితే వాళ్ళ దీంట్లో ఏ రెసిపీ నచ్చినా విడివిడిగా పెట్టినా చూసుకోండి ఒకసారి. అలాగే మీకు ఈ నాలుగు దానిలో ఏ రెసిపీ నచ్చిందో కానీ నాకు ప్రతి ఒక్కరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, రెడీ అయిపోయినాయి మన గుంత పొంగనాలు. అలాగే కొంచెం ఎర్రగారము, పల్లీల కారం అండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కానీ thank you, thank you very much.